గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో ఎనభై ఏడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, సంతోష అసంతోషములంతలో గనవచ్చి పిదప సరుగునెచటికో వింతయ్యున్నది సూచితే ఇంతయే సుమి ఎరక పుట్టో విక తెలుసుకోరా సంశయమేలా ఇది నమ్ముకోరా ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గమందందాట బహువన్నీ లఘుపాడి యగుపాడా విక తెలుసుకోరా సంశయమేల ఇది నమ్ముకోరా అని అంటున్నాడు. అంటే మనలో ఈ సుఖదుఖములు అనేటువంటివి, ఈ సంతోషం అనేటువంటిది ఒక క్షణములో కలుగుతుంది, మరి ఒక క్షణంలో అది మరుగు అవుతూ ఉంటుంది. అంటే ఆ సంతోషం వచ్చినప్పుడు మనము ఆనంద అనుభూతిని అనుభవిస్తుంటున్నాము కదా. మరి అసంతోషం అనేటువంటిది కలిగినప్పుడు మనము అది దుఃఖానుభూతిని పొందుతున్నాము కదా. మరి అన్నప్పుడు ఒకడు రోడ్డు ప్రక్క రోడ్డు పక్కన వెళ్తూ సంతోషముతో తెల్లటి బట్టలు వేసుకొని మరి నడుస్తూ పోతూ ఉంటే అక్కడ అతని పక్క బండి ఒక బండి అనేటువంటిది, ఆ వర్షక వర్షాకాలంలో ప పోతాం కదా మనము, ఆ వర్షం పడ్డప్పుడు ఆ పక్క గుంత పక్క రోడ్డు పక్కకు నీళ్లు ఉంటాయి కదా, ఆ బురద నీళ్ళల్లో ఆ బండి పోయినప్పుడు ఆ బండి ఆ యొక్క స్పీడుకు ఆ నీళ్లు అనేటువంటివి అతని మీద పడ్డవి.
పడినప్పుడు వాడు సంతోషంతోనే పోతున్నాడు కదా. పోతే అతనికి ఆ బురద నీళ్లు ఆ తెల్లటి బట్టల మీద పడడం వలన అతనికి అసంతోషమైనటువంటి దుఃఖము అనేటువంటిది, సంతోషం అనేటువంటిది మరుగైపోయింది కదా. ఆ మరుగుపడినటువంటి వాడిని చూసి మనము ఆ పక్క పంటున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారంటే పక్క పక్క నవ్వుతారు. అంటే అతనికి అసంతోషమైనటువంటి దుఃఖము అతనికి కలిగితే వీరికేం కలిగింది? ఓహో, ఇతడు తెల్లని బట్టలు వేసుకొని మంచిగా రోడ్డు పంటి వస్తున్నాడు, మంచి పని అయిందని చెప్పి వీడు నవ్వుతుంటాడు. అంటే ఒకరికి దుఃఖము అయితే ఇంకొకరికి ఏమైంది? అది సంతోషమైంది. అంటే మరి ఒకవేళ అతని పిల్లవాడే ఆ బురద కుంటలో ఇట్లా పడినట్లయితే మరి వాడు అట్లా సంతోషపడతాడా? పడడు కదా. అయ్యో నా పిల్లవాడు పడ్డాడు పడ్డాడు అని చెప్పి వాడు మరి ఆ దుఃఖంతో పోయి అతన్ని వాడు ఓదార్చుకొని తీసుకోపోతాడు కదా. మరి ఆ విధంగా ఇతరులకు మరి ఆ దుఃఖం అనేటువంటిది అతనికి కలిగినప్పుడు ఇతనికి ఏం కలుగుతుంది ఇక్కడ అంటే ఇక్కడ వీనికి ఆనందం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి మరి అతడు ఆనందంతోనే పోతున్నాడు కదా. ఆ ఆనందంతో పోయేటువంటి వానికి ఆ బండి అనేటువంటిది అది రయ్యిన రాగానే అతని యొక్క బట్టల మీద అదంతా బురద పడే వరకు మరి వాడు అయ్యో నా మీద పడ్డది అనేటువంటి ఆ సంతోషం అనేటువంటిది ఏమైపోయింది అక్కడ అంటే మరుగు అయిపోతుంది. కాబట్టి మరి ఈ రెండు కూడా సుఖ దుఃఖములకు అది ఏది కారణము అని అంటే అది మనకు ఇక్కడ మన శరీరంలో పంచకోశాలు అని చెప్పుకున్నాము కదా. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము అని చెప్పి చెప్పుకున్నాము కదా. హిరణ్మయ కోశం అని కూడా చెప్పుకున్నాము కదా. మరి ఆ కోశాలలో ఇది ఆనందమయ కోశము నుంచే ఇది సంతోషం అనేటువంటిది కలుగుతుంది. ఆనందమయ కోశం అంటే అది ఆనందమయం అంటే ఆనందాన్ని కలిగించేటువంటి, అనుభూతిని కలిగించేటువంటిది. మరి ఆనందమయం అనేటువంటి దాని అందే మరి ఆ దుఃఖం అనేటువంటిది దాగి ఉంది కదా. ఈ సంతోషం అనేటువంటిది అప్పుడే కలుగుతుంది, మరి అసంతోషం అనేటువంటిది కూడా అప్పుడే కలుగుతుంది అన్నప్పుడు ఈ రెండింటికి స్థానం ఏది ఇక్కడ అంటే మనకు ఆనందమయ కోశము. కాబట్టి ఆనందమయ కోశం అనేటువంటిది అది దుఃఖానికి దాని అందే వస్తుంది, సుఖము కూడా ఆ స్థానము. రెండింటికి స్థానం ఏది ఇక్కడ అంటే ఆనందమయ కోశము. కాబట్టి ఆ రెండింటి అందు కూడా ఆ సుఖ దుఃఖములకు మూలమైనటువంటిది అది ఆనంద కో ఆనందమయ కోశము. అంటే ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే సీత తపోవనంలో ఉంది కదా, రాముడు తపోవనంలో ఉన్నాడు కదా, ఆనందమయ కోశం అది. తపోవనందం అంటే తపస్సు చేసేటువంటి తపస్సులు ఉండేటువంటి మునులు ఉండేటువంటి ఒక ప్రదేశము అది. ఆనందంగానే ఉన్నాడు ఉన్నారు కదా అక్కడ.
మరి ఆనందం అనేటువంటిది అది అది నాకు బంగారు లేడి కావాలి అనుకునేది, అది ఒక ఆనందంతో కోరింది ఆమె. ఆనందం క్షణంలో పాటు వచ్చింది. మరి ఆ క్షణంలో పాటనే మళ్ళీ రాముడు దాని వెంటబడిపోయిన పోయినప్పుడు మరి అక్కడ రావణాసురుడు వచ్చి తీసుకుపోయేటప్పుడు మరి ఆమె ఆనందంలో ఉన్నదా దుఃఖంలో ఉన్నదా అంటే దుఃఖంలో ఉన్నది. ఆనందం అనేటువంటిది పోయింది. అంటే రా రావణాసురుని వెంట మరి వెళ్ళినప్పుడు ఆమె జాగ్రత్త అవస్థలోనే ఉన్నది కదా. ఆ జాగ్రత్త అవస్థ పోతూనే పోతుంది కదా. పోయినప్పుడు ఆమెకు ఆ ఒక క్షణికమైనటువంటి సంతోషం ఏదైతే ఉన్నదో అది బంగారు లేడు కావాలనేటువంటిది ఇప్పుడు ఏమైపోయింది ఆమె అంటే మరి ఆమెకు దుఃఖముతో ఆ బాధపడుతూ ఆయనతో వెళ్ళింది కదా. మరి అతనితోని వెళ్ళినప్పుడు ఆమె అక్కడ లంకలో ఎక్కడ ఉంది అంటే అది అశోకవనము, అంటే శోకము లేనటువంటి వనము అశోకవనము. మరి అశోకవనం అనేటువంటి దాని దాని కింద ఉండి కూడా మరి ఆమె మరి దుఃఖించిందా దుఃఖించలేదా అంటే దుఃఖించింది. కాబట్టి మరి దుఃఖమునకు మూల కారణం ఏది అంటే అశోకవనము ఎక్కడ ఉండాలి మరి శోకము లేనటువంటిది స్థానంలో ఉంది కదా ఆమె. మరి ఆనందకరం ఆనందమయ కోశములో ఉండి ఆమె దుఃఖిస్తుంది కదా. అంటే సుఖ దుఃఖములకు మూలము ఆ రెండు వీటికి స్థానము అదే ఒకటే. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ, సంతోష అసంతోషములంతలో గనవచ్చి పిదప సరుగున చెటుకో వింతయ్యున్నది చూచితే ఇంతయే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా. కాబట్టి ఇది క్షణం లోపటనే వస్తుంది, క్షణం లోపటనే అది పోతుంది. సంతోష సంతోషములు అనేటువంటివి సుఖ దుఃఖములు అనేటువంటివి రెండు మనకు కలుగుతున్నాయి పోతున్నాయి. అవి అది ఎంత లోపట అంటే అది ఒక వింత, వింతై ఉన్నది చూచితే, ఇది వింత అయి ఉన్నది అంటే ఇది ఇది వింత అనేటువంటిది విచిత్రమైనటువంటిది. ఈ చిత్ర విచిత్రములుగా ఇది మనకు కనబడుస్తుంది. కనబడి మరి ఎచ్చటికో వింతై ఉన్నది చూచితే ఇంతయే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా. కాబట్టి మనని ఇది ఆశ్చర్యము. కాబట్టి ఇది మరి ఎంతలో వచ్చిపోయింది ఇది సంతోషము అసంతోషము అని అంటే వస్తుంది పోతుంది కదా. సుఖము దుఃఖం అనేటువంటిది వస్తుంది పోతుంది అంటే అది వింతగా ఆశ్చర్యకరమైనటువంటిది, అది వచ్చిపోయేటువంటిది. కాబట్టి మరి అది ఎట్లనో ఇక్కడ కూడా ఈ యొక్క ఎరక పుట్టుక ఇక తెలుసుకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా. ఈ విధంగానే ఇక్కడ వింతై వచ్చిపోయేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంతోష అసంతోషములు ఎలా వచ్చిపోతున్నావో ఈ ఎరక కూడా ఆ విధంగానే ఆశ్చర్యకరంగా వస్తుంది, ఇది పోతుంది అని చెప్పి మనకు ఎన్నో ఉపమానాల ద్వారా పై కందార్థములలో చెప్పినాడు కదా.
మరి ఎదుకో ఎరుకోద్భవం ఎట్లా అన్నను సలిలంబగు నారికేల అని చెప్పి ఎన్నో మనకు ఉపమానాలు చెప్పినాడు కదా. ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది అనేటువంటిది ఇది ఆశ్చర్యకరమైనటువంటిది. సంతోషములు అసంతోషములు అనేటువంటివి ఆ స్థానం నుండి ఎట్లా వచ్చిపోతున్నావో మరి ఇది కూడా ఈ ఎరక అనేటువంటిది కూడా ఆ విధంగానే వస్తుంది పోతుంది, ఆశ్చర్యకరంగా వస్తుంది, ఇది పోతుంది. కాబట్టి ఇంతే సుమి ఎరక పుట్టు ఇక తెలుసుకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా. ఇంకా సంశయం ఎందుకు? నేను చెప్పినటువంటి ఏ పద్ధతి అయితే ఉన్నదో ఉత్పత్తి, అది క్రమ పద్ధతి ఏదైతే ఉన్నదో పరిణామ పద్ధతి చెప్పినాను కదా, ఆ పద్ధతిని తెలుసుకో. ఎంత అని తెలుపుదు ఈ దేవమార్గమందంతాట బహువన్య లగుపడి అగుపడవు ఇక తెలుసుకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా అంటున్నాడు ఇక్కడ. అంటే ఎంత అని తెలుపుదు ఈ దేవమార్గమందంతటా బహువన్యలగు అగుపడి అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ దేవమార్గము అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ మనకు ఈ దేవమార్గము అనేటువంటిది దీన్ని ఇక్కడ అంటున్నారు. అంటే ఈ దేవమార్గములో ఇది వింత విచిత్ర విచిత్రములుగా అగుపడి అగుపడకపోతున్నది అన్నప్పుడు ఇది ఈ దివి అంటే ప్రకాశవంతమైనటువంటిది కదా, దేవమార్గం అంటే దివు అంటే ఇది ప్రకాశవంతమైనటువంటిది. ఆ ప్రకాశవంతమైనటువంటి ప్రకాశములో మరి ఉండే వాళ్ళందరూ కూడా ప్రకాశవంత స్వరూపులే, దివు ద్విజులే. అక్కడ అక్కడ దివి అంటే అది ప్రకాశముతో, అంత అందుకొరకే ఆ ప్రకాశముతో ఆ ప్రకాశములో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా సురులు దేవతలంతా కూడా ప్రకాశింపబడేటువంటి వాళ్ళు, ప్రకాశించేటువంటి వాళ్ళు. కాబట్టి అదంతా కూడా ఆడ అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మరి ఆ యొక్క ప్రకాశములో ఉన్నటువంటి వారలే. ఆ ప్రకాశములో ఉండి చిత్ర విచిత్రమైనటువంటి వింతలు జరుగుతున్నాయి కదా అక్కడ. అది ఏది ఇక్కడ అంటే మనకు ఇక్కడ ఖగోళము అని చెప్పినారు. ఇక్కడ ఖగోళము అంటే క అంటే అది ఆకాశము, గోళము అంటే అది ఒక్క వృత్తాకారము, గోళాకారము. ఆ ఆకాశం అనేటువంటిది ఒక గోళాకారము అంటున్నాడు ఇక్కడ. ఖగోళము, ఆ ఖగోళం అంటే ఇక్కడ ఖగోళములో ఏమేమి ఉన్నాయి ఇక్కడ అంటే ఆ ఖగోళములో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నవి, మరి ఎన్నో అవి వాటి కక్షలో అవి తిరుగుతున్నాయి కదా, అంటే తిరుగుతున్నవి. ఆ తిరుగుతున్నటువంటిది అదంతా కూడా దివ్ ప్రకాశమైనటువంటి దాని లోపట్నే అవి ప్రకాశింపబడుతున్నవి. సూర్యుడు ప్రకాశింపబడుతున్నాడు, చంద్రుడు ప్రకాశింపబడుతున్నాడు, నక్షత్రములు ప్రకాశింపబడుతున్నావు పడుతున్నాయి అంటే అది ఒక వృత్తాకారములో అవి అన్నీ కూడా తిరుగుతూ ఉన్నవి. ఆ వృత్తాకారమునే మనకి ఇక్కడ ఏమన్నారంటే అది సింసుమార చక్రము అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. ఆ సింసుమార చక్రం అనేటువంటి దాని యందు అన్ని ప్రకాశవంతంగా అవి ప్రకాశిస్తూ అవి తిరుగుతూ ఉన్నవి. తిరుగుతున్నవి అంటే మరి అదే తిరుగుతుందా, అక్కడ తిరుగుతూ తిరుగుతున్నాయి. మరి అవి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అంటే ఆ సూర్యుని చుట్టూ కూడా భూమి కూడా తిరుగుతుంది అని చెప్ చెప్తున్నారు కదా మనకి ఇక్కడ. మరి ఆ ప్రకారంగానే భూమి తిరుగుతుంది అన్నప్పుడు ఆ భూమి తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది కదా. కాబట్టి పరిభ్రమిస్తుంది కదా. అది పరిభ్రమణం చెందడం వలననే అది మనకు ఈ యొక్క మరి చీకటి వెలుతురు అనేటువంటివి, రాత్రింబవలు అనేటువంటివి మరి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం వలననే, అవి పరిభ్రమించడం వలననే భూమి సూర్యుని చుట్టూ ఈ రాత్రింబవలు అనేటువంటివి మనకు ఏర్పడుతున్నాయి అని చెప్పి మనకు మరి శాస్త్రంలో చెప్పినారు కదా. మరి అన్నప్పుడు అది ఒక కక్షలో తిరుగుతుంది, అది ఒక వృత్తాకారము, అది ఖగోళము. అందుకొరకే బ్రహ్మాండము, అండము అంటే అది బ్రహ్మము ఎక్కడ ఉంది అంటే అది అండాకారములో అదంతా కూడా ప్రకాశింపబడుతుంది ఆ బ్రహ్మాండము లోపట. ఆ బ్రహ్మాండమే ఇక్కడ మనకు శాస్త్రం ప్రకారంగా చూసినట్లయితే ఖగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రము, వృక్ష శాస్త్రము, ఇవన్నీ శాస్త్రాలు చెప్పినారు కదా మనకు సైన్స్లో. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఖగోళ శాస్త్రము అంటే అది బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండంలో ఆ బ్రహ్మాండము అంటే అది కూడా ఒక అండాకారములో అవంతా కూడా ఉన్నాయని మనం సాంఖ్యంలో చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ భూమి ఎప్పుడైతే తిరుగుతుందో, ఈ భూమి తిరిగినప్పుడు మరి భూమి మీద ఉన్నటువంటి మనం తిరుగుతలేమా, చెట్లు తిరుగుతలేమా అంటే అది మనకు తెలియదు. మరి ప్ర పరిభ్రమిస్తలేవా, చెట్లు తిరుగుతలేవా, ఇవన్నీ భూమి ఎప్పుడైతే తిరుగుతుందో భూమి మీద ఉన్నటువంటివన్నీ కూడా తిరుగుతాయి కదా. అంటే ఈ రైలు అది రైలు అనేటువంటిది అది ఉరుకుతుంది కానీ పట్టాలు మాత్రం ఉరుకుతాయి అంటే ఉరకవు. కాబట్టి దేని ఆధారంగా ఉరుకుతాయి అంటే పట్టాల ఆధారంగానే ఉరుకుతా ఉరుకుతుంది బండి. కాబట్టి బండిలో ఉరికినప్పుడు ఈ చెట్లు అన్నీ కదిలినట్లు, గుట్టలన్నీ కదిలిపోయినట్టు మనకు అగపడతాయి. కానీ నిజానికి మరి ఉరికే ఇక్కడ పోయేది అంటే బండిలే కూర్చున్నాం, ఇక్కడ రైలు బండిలే కూర్చున్నప్పుడు ఈ భూమి తిరిగినట్టు, ఉరికినట్టు, చెట్లు ఉరికినట్లు, గుట్టలు ఉరికినట్లు ఇవన్నీ కనబడతాయి కదా. మరి ఉరికినప్పుడు ఏది ఉరుకుతుంది ఇక్కడ అంటే రైలు ఉరుకుతుంది. కాబట్టి ఆ రైలు అనేటువంటిది మరి సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది అన్నప్పుడు, ఆ భూమి తిరుగుతుంది అన్నప్పుడు దాని మీద చెట్లు తిరుగుతున్నాయి అన్నప్పుడు ఈ చెట్లు తిరుగుతున్నవి, మరి దానిలో ఉన్నటువంటి ఒక ఖగోళంలో ఉన్నటువంటి వాయువు తిరుగుతుంది, అగ్ని తిరుగుతుంది, మరి దాని మీద ఉన్నటువంటి అన్నీ కూడా తిరుగుతున్నవి. మరి దాని కక్షలో ఉన్నటువంటి ఆ ఖగోళంలో ఉన్నటువంటివి కూడా సూర్యుడు తిరుగుతున్నాడు, రాత్రి మొవ్వలు ఏర్పడుతున్నాయి, చంద్రుడు ప్రకాశిస్తున్నాడు, నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయి. ఎవరి వలన అంటే అది దైవలీల అని అంటాం ఇక్కడ. అంటే ఇది మనకు తెలుసా అంటే అది తిరుగుతుంది కానీ భూమి తిరిగేది మనకు తెలుసా అంటే భూమి తిరిగేది తిరుగుతుంది, ఆ భూమితో చుట్టుగా చుట్టు చెట్లు కూడా తిరుగుతాయి కదా. మనం బండిలో పోయినప్పుడు చూసినట్లు అవన్నీ తిరిగినట్లు ఆగపడుతున్నాయి కదా. మరి తిరుగుతున్నాయి దేని వలన తిరుగుతున్నాయి తిరుగుతున్నాయి అని అన్నప్పుడు అది దైవలీల వలన తిరుగుతున్నవి. దైవలీల అన్నప్పుడు ఆ దైవం అనేటువంటిది ఒక లీల అన్నప్పుడు అది ఒక వింత విశేషముగా తిరుగుతుంది. కాబట్టి ఈ దైవలీల అనేటువంటిది ఏది ఇక్కడ అంటే అది మరి ఆ అధిష్టాన పరబ్రహ్మం అనేటువంటిదే స్వయం ప్రకాశ బ్రహ్మము. అది స్వయం ప్రకాశము ప్రకాశిస్తూ అవన్నిటిని కూడా అది ప్రకాశింపజేస్తున్నది అని అన్నప్పుడు ఆ ప్రకాశింపబడేటువంటిది ఇక్కడ ఏది అంటే దేవమార్గము. ఆ దేవమార్గం అనేటువంటి దాని అందే ఇవన్నీ ప్రకాశింపబడి ఒక వింతగా అవన్నీ పరిభ్రమిస్తున్నాయా, పరి పరిభ్రమిస్తలేవా అంటే పరిభ్రమిస్తున్నావి. అవి వింత విశేషాలు కాదా? కాబట్టి అవి వింత విశేషాలు. మరి అవి ఎవరి వలన అవన్నీ తిరుగుతున్నవి అంటే అది దివు అనేటువంటి ఆ యొక్క దైవలీల, అది ఒక దైవానుగ్రహం వలననే అది తిరుగుతున్నవి అని మనం చెప్పుకుంటాము. కాబట్టి ఇప్పుడు మరి మనం ఏం చెప్పుకోవాలి మనం అంటే గురువు అనుగ్రహం వలననే అవన్నీ కూడా తిరుగుతున్నవి. వాళ్ళు దైవము అన్నారు, మనం ఏమంటున్నాం ఇక్కడ అంటే అది గురువు అనుగ్రహం, గురుస్వరూపం అది. అది గురు గురు అనుగ్రహం వలననే ఈ సృష్టి అంతా కూడా పరిభ్రమిస్తుంది, ఇవన్నీ తిరుగుతున్నవి అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఇంకేమంటున్నాడు, ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గమందంతటా బహువన్నేలగు పడియగు పడవో ఇక తెలుసుకోరా సంశయమేలా ఇది నమ్ముకోరా. కాబట్టి ఈ దేవమార్గమందు అంతటా బహువన్యలగుపడి అగుపడవు. అవి దేని అందు ఇవన్నీ అగపడతాయి? ఈ చిత్ర విచిత్ర బహువన్యలను దేని అందు అగపడుతున్నాయంటే ఎరుకయందే అగపడుతున్నవి. అది జగదధిష్టాన బ్రహ్మము, అది ఎరుక అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు అన్నాడు కదా. ఆ ఎరుక అందే ఈ ఎరుక తిరుగుతూ ఉంటుంది. ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనును అన్నాడు కదా. విశ్వమంతా కూడా ఇది ఖగోళం అనేటువంటి ఈ విశ్వమంతా కూడా దాని అందు ఒక వింత వింతలుగా అది వచ్చిపోతుంది, అది పరిభ్రమిస్తుంది. కాబట్టి ఎలాంటిది దేవమార్గం అనేటువంటిది ఇది. మరి ఈ దేవమార్గం అనేటువంటిది దైవానుగ్రహ లీల, దైవానులీల ప్రకారంగానే అది తిరుగుతూ ఉన్నవి. కాబట్టి అది ఆ దైవ స్వరూపం అనేటువంటిది ఇక్కడ ఏది మనకి ఇక్కడ అంటే మరి పరిపూర్ణమైనది తిరుగుతుందా? పరిపూర్ణమై అవకాశం ఇచ్చేది ఎరకనా అంటే ఎరకనే అవకాశం ఇస్తుంది. కాబట్టి అది స్వయం ప్రకాశ బ్రహ్మం అనేటువంటిది తాను ప్రకాశిస్తూ ఇవన్నిటిని కూడా ప్రకాశింపజేసేటువంటి యొక్క చెత్త చైతన్యము కలిగినటువంటిదే అది కామనారహిత చైతన్యము. అది కామనారహిత చైతన్యముగా నుండి ఆ దాని యందు కలిగినటువంటి సమస్తమును కూడా అది ప్రకాశింపజేయుచున్నటువంటిది అది దేవమార్గము. కాబట్టి ఆ దేవమార్గం యందే ఈ యొక్క అంతటా బహువన్యలగుబడి అగుపడవు ఇక తెలుసుకోరా ఈ సంశయమేలా ఇది నమ్ముకోరా. ఇప్పుడు సంశయమా? ఇదంతా ఎరకనే కదా, ఎరకనే ఇది. అది ఆశ్చర్యకరంగా వచ్చింది, అది తోచింది, తోచి స్వయం ప్రకాశ బ్రహ్మమై ప్రకాశిస్తూ సర్వాన్ని సూర్యచంద్ర నక్షత్రాది ఖగోళమంతా విశ్వమంతా కూడా అది ప్రకాశింపజేయనటువంటి చైతన్య స్వరూపము. ఈ ఆశ్చర్యకరమైనటువంటిది ఎరుక వచ్చిపోతుంది. కాబట్టి దీన్ని ఎంత నీకు తెలుపుదు, ఇది ఒక వింత విశేషమైనటువంటిది అని చెప్పి మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు.
అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురు అర్పణం.